పత్తి రైతులకు మద్దతుగా ఈరోజు కలెక్టర్ని కలవడం, కలెక్టర్ గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక బీఆర్ఎస్ పార్టీ పక్షాన రిప్రజెంటేషన్ చేయమని చెప్పి రావడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వలన, వీళ్ళ అసమర్థత వలన ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా దివాలా తీసింది. దాంట్లో అంతో ఇంతో కొంచెం పత్తి రైతులు వారు పండించిన పంటను అమ్ముకుందామని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కొర్రీలు చేయబట్టి పనికిరాని నిబంధనలు తీసుకొచ్చి ఈరోజు మళ్ళా పత్తి రైతును రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన, అసమర్థత వలన తెలంగాణలో పత్తి కొనుగోలు బంద్ అయింది. పత్తి కొనుగోలు బంద్ కావడం వలన రైతులు వారు పండించిన పంటను ఎక్కడ ఆరబెట్టాలి, ఎక్కడ అమ్ముకొని దిక్కులేని పరిస్థితుల్లో ఆ పత్తి కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యొక్క పత్తి కొనుగోలు సెంటర్లు ఇమ్మీడియట్గా నడవాలి, ఓపెన్ చేయాలి. రైతు ప్రతి పండించిన రైతు అమ్ముకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ప్రధాన డిమాండ్. ఒకసారి గుర్తు చేసుకుంటాం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను సివిల్ సప్లై మంత్రి ఉన్నప్పుడు ఇదే కొర్రీలు పెట్టారు. దొడ్డు వడ్లు కొనం అని నిబంధనలు పెట్టడం వలన మేము మొత్తం టోటల్ క్యాబినెట్ రంగా 11 రోజులు మేము ఢిల్లీలో ఉండడం జరిగింది. క్యాబినెట్ మొత్తాన్ని కూడా వెళ్ళి ఒకటే డిమాండ్ చేశాం, కొంటరా బియ్యం తీసుకొచ్చి గేట్వే ఆఫ్ ఇండియా కాడ పారబోయమంటారా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మీద డిమాండ్ చేయడం జరిగింది. క్యాబినెట్ మొత్తం కూడా పోవడం జరిగింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి కూడా బాయిల్ వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెద్దలందరూ, ముఖ్యమంత్రితో సహా క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఇక్కడ చేసే పని ఏం లేదు, మీకు పోయి ఢిల్లీలో కూర్చోండి, ఇమ్మీడియట్గా సిసిఐ కొనుగోలు ప్రారంభించే విధంగా చేయాలని చెప్పి డిమాండుతున్నాం. ముఖ్యంగా గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ కొనుగోలు సిసిఐ వాళ్ళు L1, L2, L3 అని ఒక నిబంధన పెట్టడం జరిగింది. అంటే ఒకవేళ అన్ని ఫెసిలిటీస్ ఉన్న పత్తి మిల్లును, జిన్నింగ్ మిల్లును వాళ్ళు L1గా పెట్టారు. అందులో 1450 క్వింటాలు మాత్రం కొనాలి. ఆ 1450 క్వింటాలు ఉన్న తర్వాత వేరే మిల్లు పోవాలని చెప్పేసి అంటున్నారు. అంటే ఒక రైతు తను అమ్ముకోవాలంటే సుమారు 5 రోజులు ఆ మిల్లు కాడ పడిగాపులు పడే పరిస్థితి వచ్చింది. ఈ నిబంధన L1, L2, L3 అనే నిబంధన ఇమ్మీడియట్గా ఎత్తివేయాలని చెప్పేసి మా ప్రధానంగా డిమాండ్. 5 రోజుల దాకా లైన్లో పెట్టుకున్నాక ఆ రైతు అమ్ముకున్నాక సీరియల్ వచ్చే పరిస్థితి లేదు. తద్వారా ఆ రైతు నష్టపోతారు కాబట్టి L1, L2, L3 అనే నిబంధన ఇమ్మీడియట్గా ఎత్తివేయాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్. ఇంకొక కొత్త నిబంధన తీసుకొచ్చారు. గతంలో జనరల్గా పత్తి రైతులు మ్యాక్సిమం కౌలు రైతులు ఉంటారు, 50% మించి కౌలు రైతులే ఉంటారు.
సో పట్టేదారు ఉండడు. సో పట్టేదారు కౌలు రైతుకి ఇస్తే కౌలు రైతు పోయి ఆ పత్తిని అమ్ముకునే విధంగా ఉండే. కానీ ఇప్పుడు ఏం చేశారు, ఎట్టి బస్సులో ఓనరే రావాలి, తమ్ము పెట్టాలి, అప్పుడే ఓటీపీ వస్తా అంటే ఓనర్ ఎక్కువ ఉంటో తెలియదు, చాలా ఇబ్బందికరం. అంటే ఆ ఇమ్మీడియట్గా ఆ పత్తి అమ్ముకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇమ్మీడియట్గా ఎవరైతే కౌలుదారు ఉంటాడో వారికే పత్తి అమ్ముకునే అవకాశం కల్పించాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్ ఉంది. ఈ ఓటీపీ సిస్టమ్ తీసేయండి. ఎవరైతే పత్తి పండిస్తాడో ఆ కౌలుదారు ఆయననే అమ్ముకునే విధంగా ఆ ఒక నిబంధనను ఎత్తివేయని చెప్తున్నాం. తర్వాత కొత్త ఇంకొక నిబంధన ఇచ్చింది. జనరల్ ఎకరానికి పత్తి 15 క్వింటాలు పడుతుంది, 15 క్వింటాలు పడుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.